Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం 20వ రోజు విధులు బహిష్కరించి కోర్టు బయట టెంట్ వేసి నిరసన తెలిపిన న్యాయవాదులు. ఎపి భూహక్కుల చట్టం రెండే రద్దు చేయాలంటూ డిమాండ్ చేస్తున్న న్యాయవాదులు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది మెట్టా ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం హడావడిగా ప్రవేశపెట్టన ఎపి భూహక్కుల చట్టం 27/2023 చీకటి జీవో వెంటనే రద్దు చేయాలని నిరసిస్తూ నర్సీపట్నం బార్ అసోసియేషన్ సభ్యులు విధులు బహిష్కరించడం జరిగిందన్నారు. 20 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా లాయర్లు అందరూ చీకటి జీవోకు వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తున్నామన్నారు. దీనిపై ఆర్డీఓకు కూడా వినతిపత్రం అందజేశామన్నారు. ఈ నిరసనలో నర్సీపట్నం బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
ప్రజా వ్యతిరేక చట్టం, ప్రజా వ్యతిరేక చట్టం, ఏకటి జీవో, ఏకటి జీవో, ఏకటి జీవో, ఏపీ భూ చట్టం, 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 ఏకటి జీవో.
నా పేరు ప్రభాకర్ అండి. నేను నర్సీపట్నం బార్ అసోసియేషన్లో మెంబర్ని. నర్సీపట్నం బార్ అసోసియేషన్ గత 20 రోజులుగా ఈ మధ్యన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 23/27 అనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే దాని గురించి వ్యతిరేకిస్తూ మేము ఈ నిరసన తెలియజేస్తున్నాము. కోర్టుని కూడా బాయ్కాట్ చేయడం జరుగుతుంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్ తాలూకు ప్రోత్సాహం మీద స్టేట్ గవర్నమెంట్ తీసుకొచ్చింది అని అంటున్నారు. కానీ ఈ చట్టం చూస్తే ఏముందంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్కి చాలా చాలా ఎక్కువగా వచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లకి వ్యతిరేకంగా తీసుకొచ్చిన చట్టం ఇది. ఈ చట్టం వలన ప్రజల తాలూకు ఆస్తులకి రక్షణ లేకుండా పోతుంది. మా అందరి ప్రకారం ఈ చట్టం తీసుకొచ్చినట్టయితే ప్రజలకి ఆస్తుల మీద వాళ్ళకు ఉండేటువంటి హక్కులను కూడా కోల్పోతారని మా అందరి బార్ అసోసియేషన్ తాలూకా అభిప్రాయం. ఇది పక్కన పెట్టినట్టయితే, ఈ చట్టం గురించి ఆలోచించినట్టయితే, ఈ చట్టంలో ఎవరైతే ఇద్దరు మనుషుల మధ్య తగులు ఉంటాయో ఇంతకుముందు కోర్టులో చూసుకుందాం అని చెప్పే ఉద్దేశంతో కోర్టులోకి వెళ్ళడం, దావాలు వేసుకోవడం, కోర్టు వారు ఎలా చెప్తే అలా నిర్ణయించుకోవడం, అదే ఫైనల్గా ఉండడం జరిగింది. అయితే ఈ చట్టంకి వచ్చేసరికి కోర్టుల తాలూకు పరిధిని తీసేసి కోర్టుల్లో కాకుండా ఇష్యూస్ అన్నింటినీ కూడా రెవెన్యూ వాళ్ళకి తీసుకెళ్ళి అప్పచెప్పడం జరుగుతుంది. రెవెన్యూలో ఒక ట్రైబ్యునల్ పెడతామని, ఆ ట్రైబ్యునల్లో కోర్టు ఏవైతే తగులు ఉన్నాయో వాటన్నిటిని ఆ ట్రైబ్యునల్లో డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుందని, ట్రైబ్యునల్ ఇచ్చే నిర్ణయానికి వ్యతిరేకంగా హైకోర్టుకి వెళ్లాల్సి ఉంటుందని చెప్పి ఆ చట్టం చెప్తోంది. నిజానికి రెవెన్యూ వాళ్ళకి టైటిల్ డిసైడ్ చేసే హక్కు లేదు అనేటువంటి చేయడం కోసం చెప్పి ఈ చట్టాన్ని తీసుకొచ్చినట్టుగా కనిపిస్తుంది. మనం ఆలోచించినట్టయితే జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరూ కూడా well qualified, well equipped people ఉంటారు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండేటటువంటి ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లు ఉన్నట్లయితే వాళ్ళు రెవెన్యూ లాస్ గురించి ఏమైనా వాళ్ళకి అవగాహన ఉంటే ఉండొచ్చు, కానీ మిగిలిన లాస్ గురించి వాళ్ళకి అంతగా అవగాహన ఉంటాయని మేము అనుకోం. మేము డైలీ చేస్తున్న ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం ఇది. రెండో విషయం ఏంటంటే ఈ దీన్ని తీసుకెళ్ళి, ఈ లాస్ని తీసుకెళ్ళి, చట్టాలని వీటన్నిటిని తీసుకెళ్ళి, ఈ కేసులను తీసుకెళ్ళి రెవెన్యూ వాళ్ళ దగ్గర పెట్టినట్టయితే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవడానికి, లేకపోయినట్టయితే ఈజీగా మిస్లీడ్ అవడానికి అవకాశం ఉన్నది. ఈ పరిస్థితుల్లో ఈ చట్టంలో చూపించినట్టుగా ఆస్తుల తాలూకు హక్కులు నిర్ణయించే అధికారం రెవెన్యూ వాళ్ళకి పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇంకా లోతుగా పరిశీలించినట్టయితే మనం ఈ చట్టానికి సంబంధించినంత వరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే ఫైనల్ ఇతనిది ఈ ఆస్తి ఫలానా వ్యక్తిది అని ఒక డెసిషన్ తీసుకుని ఇచ్చారో ఆ డెసిషన్కి వ్యతిరేకంగా 15 రోజుల లోపల లేదా 60 రోజుల లోపల మనం ట్రైబ్యునల్లో డిసైడ్ చేయకపోయినట్టయితే, దాన్ని క్వశ్చన్ చేయకపోయినట్టయితే ఆ జడ్జిమెంట్ రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డర్ ఫైనల్ అయిపోతుంది. ఒకసారి అది ఫైనల్ అయిపోయిందంటే మన ఆస్తుల మీద మనకే హక్కులు పోతాయి. ఇది చాలా డేంజరస్ సిచ్యువేషను. ప్రజలు తమ తాలూకు ఆస్తుల మీద హక్కులు కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ చట్టం ప్రజలకి ఏ విధంగానూ కూడా లాభదాయకం కాదు, సహాయకం కాదు. కాబట్టి ఈ చట్టాన్ని తీసివేయమని లేదా ఈ చట్టాన్ని మార్పు చేయమని మేము అందరం కోరుతున్నాము. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఎంఆర్ఓలు ఇచ్చినవి, ఆర్డీఓలు ఇచ్చిన ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద ట్రైబ్యునల్కి వెళ్ళాలి, ట్రైబ్యునల్లో వెళ్ళి విచారణ చేసుకోవాలి అనేటువంటి చట్టం చెప్తుంది. దురదృష్టకరమైన విషయం ఏంటంటే అక్టోబర్ 31వ తారీఖున ఈ చట్టం వచ్చినప్పటికీ కూడా ఈ వేళకి ఒక్క ట్రైబ్యునల్ కూడా రాలేదు. మేము చాలా చాలా కేసులు.